మంచిగా జరగాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అన్నా, సైడ్ రండి మీరు. అన్నా, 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 సైడ్. చేయి చేయి తీసుకో. సార్, మీరు సెంటర్ రండి సార్, సెంటర్ రండి, సెంటర్. ఒక నిమిషం సార్.
చూడన్నా, ఇక్కడ ఇక్కడ ఓకే అన్సర్ భాయ్.
సార్, ఒక నిమిషం సార్.
అన్సర్ జ్యువెలర్స్ అన్సర్ గారు ఈరోజు వెండితో డైమండ్ అన్కట్ డైమండ్ షాప్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే బంగారు కొనలేని పరిస్థితులు అయిపోయినారు సామాన్య. ఎందుకంటే ఆడబిడ్డలు బంగారు వేసుకోవాలంటే కొనలేని పరిస్థితి అయిపోయింది. లక్ష ముప్పై వేలు అయిపోయింది. కాబట్టి వారికి ఎంకరేజ్మెంట్ గా ఈ రోజు ఈ షాప్ ఇక్కడ ఏర్పాటు చేసి అన్కట్ డైమండ్ తో, డైమండ్లతో, వెండితో చేసిన సాం- బంగారు ఆభరణాలు కూడా ఇక్కడ షో చేయడం జరిగింది. కాబట్టి అంగడి బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కావాల్సిన స- సదుపాయాలన్నీ ఉన్నాయి. కాబట్టి అన్సర్ జ్యువెలర్స్ గతంలో కూడా వాళ్ళు వ్యక్తి ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి కృష్ణా జ్యువెలర్స్ తో పాటు కలిసి డైమండ్ అండ్ విత్ గోల్డ్ వాళ్ళు కూడా మొన్న పెట్టడం జరిగింది. ఆ షోలు బా- అది కూడా సంవత్సరానికి ఒకసారి లేదా సంవత్సరానికి రెండు సార్లు ఆ అది కూడా ఎగ్జిబిట్ చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ షాపు ఇనాగ్రేషన్ వాళ్ళు పిలిపించినందుకు అన్సర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి, మరి మహిళలు కూడా ఇటువంటి, ఎందుకంటే డైమండ్ సామాన్య మధ్య తరగతి వాళ్ళు కొనలేరు, ఎవడైనా కొంటే కోటీశ్వరులు కొనాలా. కాబట్టి ఈ రోజు వారికి ఎంకరేజ్మెంట్ గా మంచి షాప్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ షాప్ అందుబాటులో నంద్యాల మధ్య నడిబొడ్డులో ఉంది. దీన్ని వాళ్ళు విరిగా వచ్చి ఇక్కడ కావాల్సిన వారికి ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ఈ ఆహ్వానాన్ని మన్నించి మన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫారూక్ గారు, ఫిరోజ్ గారు ఈ ఆ, మా ఓపెనింగ్ వచ్చేసిన శుభ సందర్భంగా ఈ మన అన్సర్ జ్యువెలర్లో నైన్ వన్ సిక్స్ వెండి ఆభరణాలు త్రీ డి కటింగ్ తో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నట్టు, సామాన్య మానవులు కూడా ప్రతి ఒక్కరు కొనే విధంగా రేటు రీజనబుల్ రేటుతో ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ, మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం.
నమస్కారం అండి. ముఖ్యంగా మంత్రి మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు మా షాప్ ఓపెన్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈ shop ninety two point five silver, అంటే తొంభై రెండు పాయింట్ ఫైవ్ సిల్వర్ క్వాలిటీ ఉంటుందండి. దీని మీద గోల్డ్ కోటింగ్ గోల్డ్ కోటింగ్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు వాడొచ్చు. మీడియం క్లాస్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఆ, వాడే అవకాశం చాలా బాగున్నాయి. అదే విధంగా దీంట్లో ఒక కౌంటర్, డైమండ్ కౌంటర్ ఏర్పాటు చేసినాం మేము. ఆ డైమండ్ కౌంటర్ లో కూడా రీజనబుల్ రేట్ ఇస్తున్నాము. ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా సిల్వర్ జ్యువెలరీ కూడా ఈ నగలు ఇంపోర్టెడ్ నగలు, దుబాయ్ నుంచి, ఫారెన్ నుంచి తెచ్చిన ఇంపోర్ట్ నగలు పెట్టినాం, ఇక్కడ పెట్టినాం మేము. ప్రతి ఒక్క డిజైన్ కూడా త్రీడీ కటింగ్ తో, అంటే త్రీడీ కటింగ్ ఎట్లా గోల్డ్ తయారవుతాయి, ఎట్లా వజ్రాలు తయారవుతాయి, అట్లా నగలు తయారు చేసి పెట్టినాము. ఎవరు చూసినా కూడా ఆ నగల్లో బంగారం ఉంటారు తప్ప ఇది సిల్వర్ జ్యువెలరీ ఎవరు అంటారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించగా కోరుతున్నాము.
Nine two point five silver అండి. Nine two point five silver తో ఈ నగలు త్రీ డి కటింగ్ తో ఫర్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఈ వస్తువు వాడితే ఖచ్చితంగా గోల్డ్ అనుకోవాలి, డైమండ్ అనుకోవాలి. అలాంటి వస్తువులు ఉన్నాయి మా దగ్గర. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించాలని కోరుతున్నాము. Thank you అండి.